మార్నింగ్. నిన్న సెన్సెక్స్ ఎనిమిది వందల నలభై తొమ్మిది పాయింట్లు డౌన్ కావడైంది. నిఫ్టీ ఐదు వందల యాభై ఆరు పాయింట్లు డౌన్ కావడైంది. దీనికి కారణం ఏంటంటే అమెరికా ట్రంప్ గారు ఈ యొక్క తారీఫ్ను విధించడమే. అదేవిధంగా ఫారెన్ ఇన్వెస్టర్లు అందరూ కూడా అమ్మడం, అమెరికా సుంకాల అమలు ప్రభావంతో డీలా పడ్డ సూచీలు, మన ఇండెక్స్లన్నీ కూడా డౌన్ కావడం జరిగింది. కాబట్టి దీని ప్రభావం చాలా ఉంది. ఇంకా ఐపీఎల్లో కూడా ప్రాబ్లం వచ్చేటట్లు అవకాశాలు ఉన్నాయి, నిన్ననే చెప్పాం. అదేవిధంగా తిరుప్పూర్, నోయిడా, సూరత్ వస్త్ర తయారీదారులు ఉత్పత్తి ఆపేశారు. యుఎస్ టారిఫ్ల వల్లే ఫియో చెప్తోంది. అదేవిధంగా మారుతి తొలి ఈవీ ఈ విటారా ఎగుమతులు ప్రారంభం. అదేవిధంగా ఆయిన్ బ్యాటరీ సెల్ తయారీ, గుజరాత్ ప్లాంట్లో లిథియం, కెన్స్టార్ నుంచి ఐదు స్టార్ ఎయిర్ కూలర్సు, మలబద్ధకానికి డాక్టర్ రెడ్డీస్ ఔషధం. అదేవిధంగా ఆర్డీ ఇంజనీరింగ్ ఐపీఓకి సెబీ అనుమతి, వావ్కు సిక్స్ పాయింట్ సిక్స్ కోట్ల పెట్టుబడులు, ఇంకా కొత్త ఆదాయం పన్ను చట్టం, అన్ని నిబంధనలు ఒకే చోట. ఈటీవీ ఇంటర్వ్యూస్లో ఆర్ఎన్ ఫర్షిత్. ముఖ్యంగా మనం గమనిస్తే కొంచెం ప్రాబ్లం ఉన్నట్లే కనిపిస్తుంది. మరి రాజకీయ వార్తలను గమనిస్తే ఈ ఉక్రెయిన్ అండ్ రష్యా వార్కు ఈ యొక్క ట్రంప్ గారు ప్రభావం చూపించలేదని ఇప్పుడు డైరెక్ట్గా మోడీ గారితో చర్చలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ చర్చల ప్రభావం అనుకూలిస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతే మళ్ళీ షేర్ మార్కెట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతర్జాతీయంగా తారీఫులను పెంచినప్పటికీ ఈ ఈ ప్రభావం కస్టమర్ మీద పడుతుంది కాబట్టి ఈ రేటు ఎక్కువవుతుందని చెప్పేసి ఉత్పత్తులనే ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తారో ఇండియాలో ఉత్పత్తి పరిశ్రమలో ఉన్నటువంటి ఉత్పత్తిని తగ్గించడం జరిగింది. లే ఆఫ్ మళ్ళీ అక్కడ ఇండియాలో చాలా మటుకు కంపెనీస్ మూడేసేయడం వల్ల మళ్ళీ ఉద్యోగ సమస్యలు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రత్యామ్నాయంగా ఎవరికి ఇప్పటికే రొయ్యలు, ఇంకా రకరకాల వస్త్ర పరిశ్రమలు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. ఇక ఈ మిగతా దాంట్లో మీద కూడా ప్రభావాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఇమ్మీడియట్ మోడీ గారు ఆత్మనిర్భరు, అదేవిధంగా ఇవన్నీ రకాల లేదా చైనా, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్లనే మార్కెట్ ఇంకా మనము మార్కెట్లో ఇంకా రేపు కూడా ఈరోజు ప్రభావం ఖచ్చితంగా చూపించే అవకాశాలు ఉన్నాయి. Market job calendars, job market, job labour market, ఈ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ గమనిస్తే భారతదేశానికి ఇంకా మనకు ఇండెక్స్లు తగ్గే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇవన్నీ మనం పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతనే ఇన్వెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దీన్ని జాగ్రత్తగా పరిశీలించి ఈ యొక్క కొంత ఒడిదుడుకులు తగ్గిన తర్వాత ఇన్వెస్ట్ చేస్తే మంచిదని భావిస్తున్నాం. నమస్తే, thank you very much. ఈరోజు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం.